Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఎవరైనా ఈ ఛానల్కి మొదటగా వచ్చి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో దేని గురించి అంటే, టూ డేస్ బ్యాక్ మేము యాదగిరిగుట్టకి వెళ్ళి ఉండే. మాకు చిన్న మొక్కు ఉంది. ఏంటంటే మెట్టు మెట్టుకి ఇట్లా బొట్లు పెడితే వెళ్తారు కదా, ఆ మొక్కే అనమాట. సో దాని గురించి వెళ్ళినాము. ఎర్లీ మార్నింగే ఇంకా తొందరగా దర్శనం అయిపోవాలి, మెట్లు ఎక్కాలి, లేట్ అవుతుంది అని చెప్పి తొందరగా పొద్దున్నే లేచినాం అనమాట. ఆ టైంకి అసలు ఆ గుండంలో ఎవ్వరు కూడా లేరు స్నానం చేయడానికి. అప్పుడప్పుడే జనాలు వస్తున్నారు. మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకే ఇంకా మెట్ల పూజ అనేది స్టార్ట్ చేసినాము. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనకి ఇప్పుడు బస్ స్టాప్కి పోయే రూట్కి ఉంటుంది కదా ఆపోజిట్లో, ఇది బస్ రూట్ వేరే ఉంటుంది, బస్ రూట్ వేరే ఉంటుంది, ఆటో రూట్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి మెట్ల దారి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మనము పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి వీడియోలో ఇప్పుడు కనిపిస్తుంది మెయిన్ గోపురం వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచెల్లే మెట్ల దారి ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని బొట్లు పెట్టడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ ఎంట్రన్స్లో స్టార్టింగ్ టూ వేస్ ఉన్నాయన్నమాట. మళ్ళీ గోపురం గోపురం పైకి వెళ్ళినాక వన్ వే ఉంది. అయితే మేము అటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరం లెక్క వచ్చేసినాము. ఒకరు కుంకుమ, ఒకరు పసుపు పెడుతూ. అండ్ టోటల్గా ఎన్ని స్టెప్స్ ఉన్నాయని కౌంట్ చేయలేదు, కానీ అప్రాక్సిమేట్లీ ఒక five to six hundred steps వరకు ఉన్నాయి. మాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మేము కంప్లీట్ చేసేసినాము. చాలా బాగా అనిపించింది. కానీ ఈ మెట్ల దారిలో మొత్తం కోతులే ఉంటాయన్నమాట. కొంచెం భయం వేసింది వెళ్ళాలంటే, అవి ఎక్కడ అటాక్ చేస్తాయో అని. చేతిలో ఏదైనా బ్యాగ్ ఉంటే మంచిగా వచ్చి తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాయి అన్నమాట. సో వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి. ఈ మెట్ల దారి నుంచి మనం పూజ స్టార్ట్ చేసుకొని మెట్లను అన్నిటినీ కంప్లీట్ చేసుకుంటే మనం పైకి వెళ్ళిన తర్వాత హనుమాన్ గుడి ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాం అన్నమాట. అంటే సర్ప్రైజింగ్ అనిపించింది నాకైతే, మనం ఎక్కడికి రీచ్ అవుతామో అని చెప్పి. ఆ మెట్ల దారి వచ్చేసి మనం హనుమాన్ టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతుంది. చూడండి మీరే.
వస్తున్నా సాయం వస్తున్నా.
ఈ గోపురమే మెయిన్ ఎంట్రన్స్. మనం మెట్ల దారి నుంచి వెళ్ళాలంటే ఈ గోపురం నుంచి వెళ్ళాలి. దీనికి ఆపోజిట్ వచ్చేసి మనకు బస్ స్టాండ్ రూట్ ఉంటుంది. ఇక్కడ నుంచి yadagirigutta అంతా కనిపిస్తుంది చూడండి. ఎర్లీ మార్నింగ్ ఇంకా మొత్తం పూర్తిగా తెల్లారలేదు. ఇక్కడ ఆ రూటు సురేంద్రపురికి కూడా వెళ్తుంది.
ఇలా ప్రతి ఒక్క మెట్టుకు మేము పసుపు కుంకుమ రాస్తూ వెళ్తూ ఉండే అనమాట. కొంచెం దూరం వరకు అసలు మెట్లు అనేటివి అసలు నీట్గా లేనే లేవు, అంత గలీజ్ ఉండే అనమాట. తర్వాత ఇంకా పైకి వెళ్ళిన తర్వాత కొంచెం మంచిగా ఉన్నాయి. మధ్యలో మధ్యలో మన వాటర్ కోసం జలప్రసాదం అని చెప్పి ఒక కౌంటర్ కూడా ఉండే. ఎవరైనా ఇట్లా మెట్ల దారి వచ్చే వాళ్ళు ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి, ఎందుకంటే మనకి వాటర్ అవసరం పడుతుంది కదా.
అక్క ఇట్లా పెట్టుకోకపోయినా కట్ చేస్తుండు చేస్తే.
చూసారు కదా ఎట్లున్నాయో మంకీలు, అస్సలు బ్యాగ్లలో అసలు ఏం పట్టుకోయినా లాక్కొని పోతున్నాయి అన్నమాట. చెప్పాను కదా మెట్ల దారి నుంచి వెళ్తే హనుమాన్ టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతామని చెప్పి. ఇక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళినాం. బస్ స్టాప్ దగ్గర నుంచి వెళ్ళి ఇంకా దర్శనానికి స్టార్ట్ అయినాం అనమాట. ఎవరైతే మెట్ల పూజ ఉన్న వాళ్ళకి దర్శనానికి ఈ దర్శనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కూడా మెట్లు ఉంటాయి, అక్కడ కూడా మనం బొట్టు పెట్టుకోవడానికి వాళ్ళు అలో చేస్తారు. మొత్తం గర్భగుడి దాకా మేము ఈ కుంకుమ పసుపు అనేది క్యారీ చేసినాము. లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి అక్కడ వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇది తీసిన అనమాట. ఇక్కడ శ్రీ వినాయక నాట్య మండలి అని చెప్పి ఒక టీం వాళ్ళు దేవుళ్ళకి సంబంధించిన నాటకాలన్నీ ఇక్కడ వేస్తారంట. అంటే అప్పుడప్పుడు నైట్ టైంలో, మార్నింగ్ డే టైంలో అట్లా చేస్తారంట. మేము వెళ్ళిన రోజు అయితే ఎర్లీ మార్నింగే మాకు ఎయిట్ వరకు దర్శనం కంప్లీట్ అయిపోయింది కాబట్టి అప్పుడు ఏం లేకుండా వాళ్ళు జస్ట్ సర్దుకుంటున్నారు. లాస్ట్ నైట్ వేసిన సామాన్ అంతా సర్దుకుంటున్నారు.
ప్రసాదం కౌంటర్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ రూట్లో మనకు రైట్ సైడ్లో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుందన్నమాట.
థీమ్ అంతా ఒకటి.
ఈ గుళ్ళోకి మనకు కెమెరా అలో ఉంది, కాకపోతే ఆ గర్భగుడిలో తీయడానికి లేదనమాట. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా, చూడండి.
ఉమ్, ఉమ్. హలో హలో, అమ్మా ఫోన్ చేసిన. ఆహా. ఏం చేస్తారు? అయ్యో, ఈరోజు ఫ్రైడే కదా. ఉహు. సరే.
ఇంకా మన ఛానల్లో బస్ బస్ రూట్కి సంబంధించిన వీడియో, ఇంకా సత్యనారాయణ వ్రతం టైమింగ్స్ ఎలా జరుపుకోవాలి, ఎక్కడ ప్లేస్ అనేది కంప్లీట్ వీడియో ఉందన్నమాట. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడితో వీడియో అయిపోయిందండి. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరైతే నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా పెద్ద thanks అండి. Thank you all, thank you so much.